రైతుకు తెలిసిందల్లా ఒకటే, శినుకులు వడంగానే దుక్కి దున్నుడు, ఇత్తనాలు పెట్టి మందులేసుడు. అయితే గా ఇత్తనాలు కొనే కాడనే రైతు నిండా మునుగుతుండు. కొందరు దొంగ తాషులుగాళ్ళు నాసి రకం ఇత్తనాలు అమ్ముతుంటే అది తెలియని రైతు కొని కొంచెం పోతుండు, దుక్కిల జల్లి నష్టపోతుండు. నిరిగ్గా ఆదిలాబాద్ జిల్లా రైతులనైతే బుడ్డ ముంచుతుర్రట కేటుగాళ్ళు. మరి ఏందా కథ అనేది పురాగా అరుసుకుని వద్దాం పార్రి. నాసి రకం విత్తనాలకు ఆదిలాబాద్ జిల్లా కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయిందిగా. మహారాష్ట్రకెంచి వచ్చిన కొందరు సుప్పనాతిగాళ్ళు మా తాన మొనగాని ఇత్తనాలున్నాయి, మా ఇత్తనాలు కొంచెం పోయి సల్లుకోర్రి, పంట దిగుబడి బొచ్చడొస్తది, అట్లని అందరి లెక్క పిరం ధర కాదు, అగ్వ అగ్వ కొనుర్రి కొనుర్రి అని టౌకేస్తే నిజమే అని నమ్మి కొన్నరట రైతులు. ఈగేముంది, పోయి శెలకల జల్లితే ఖాతా పూత రెండు అంతంత మాత్రమే. దీంతోని నష్టపోయినామని సోయికొచ్చి మస్తు గరం అయితుర్రు. పోలీసులకు ఫిర్యాదైతే జిల్లా అంతలా అరెస్టు చేసి నాసి రకం ఇత్తనాలు అమ్ముతున్న గీగ్రవంతుల్ని పట్టుకుర్రు. గివన్నీ ఏడంగొస్తున్నాయరా అని నజరేస్తే మహారాష్ట్రకించి వస్తున్నాయని తేలిందట. ఆడ ఇత్తనాలకు అల్క తక్కువ రంగులద్ది మొనగాని ఇత్తనాలు అని నమ్మేటట్లు పూత పూస్తుర్రు. అటెంక గిట్ల బత్తాలల్ల పిక్కటంగా మెల్కొచ్చి అమ్ముతుర్రు. అయితే రైతులు ఎప్పటికప్పుడు కొత్త ఇత్తులు పెట్టాలే, మున్పటి కంటే ఈసారి పంట జర్రంత ఎక్కువ తీయాలని చూస్తుంటారు కదా. గట్ల కొత్త ఇత్తనాల కోసమని పోతే బడవేగాలు నాసి రకం ఇత్తనాలు అంటగట్టి అమాయక రైతులను బుడ్డ ముంచుతుర్రు. గీ ముచ్చట జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సార్కు ఎరికై అధికారులను అలర్ట్ చేసిండు. ఇప్పటికే నాసి రకం ఇత్తనాలు, కల్తీ ఇత్తనాలు ముచ్చట్లు తీస్తే అలా ఆదిలాబాద్ జిల్లా పేరే ఎక్కువ వినబడుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే మొదలు రైతులు కూడా సోయి మీద ఉండాలి. అటు పోలీసులు జిల్లా చుట్టుపట్టు నాకాబందీ పెట్టి గట్టిగా చెక్కింగ్లు చేయాలి. ఎవడన్నా దొరికితే మాత్రం వాడిని డొక్క చింపి డోలు కట్టాలి. అమాయక రైతులను బుడ్డ ముంచుతున్న ఉద్దరగాళ్లకు లాగులు దడిచేటట్లు చేసి రైతులను ఆదుకోర్రి సారో అని ఒక తీరుగా కోరుతుర్రు జనాలు. చూడాలి మరిగా పోలీసులు ఏం చేస్తారో.